హలో
హలో హలో, ఈ GSR TV డైరెక్టరేనా?
చెప్పండి. అవునవును, మీరు?
నేను ఎవరైతే నీకెందుకు కానీ మా సార్ మీద మీరు ఏంది ఎందుకు పాటలు రిలీజ్ చేస్తున్నారు? మొన్న బై ఎలక్షన్ల కాంచి, హుజరాబాద్ బై ఎలక్షన్ల కాంచి చూస్తున్నాం మేము. మా సార్ మీద ఒకటే పాటలు రిలీజ్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏంది ఏంది ఇదంతా మీది?
అవునా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను?
మేము ఎక్కడి నుంచి మాట్లాడితే ఏంది భయ్యా నీకు? మేము మా సార్ మీద ఎందుకు చేస్తున్నారు అట్లా మీరు అసలుకి? మేము ఎక్కడి నుంచి చేస్తాం, ఎక్కడి నుంచి చేస్తుంది మీకు?
కాదు, నువ్వు ప్రైవేట్ ప్రైవేట్ నెంబర్ అని చెప్పి ఫోన్ చేస్తున్నావు.
మనం అంతా తెలంగాణ, మనం అంతా తెలంగాణ
ప్రైవేట్ నెంబర్ కూడా లేదు, ప్రైవేట్ నెంబర్ అని పెట్టినావు.
ప్రైవేట్ నెంబర్ అయితే ఎక్కడైతే భయ్యా, మనం అంతా తెలంగాణ వాళ్ళము, మనం అంతా తెలంగాణ వాళ్ళము.
ఊరు చెప్తలేవు, పేరు చెప్తలేవు.
మీరు ఇదంతా మన సార్ మీద ఎందుకు చేస్తున్నారు మీరు? ఇది పద్ధతి కాదు కదా.
సార్ ఎవరు?
మా కేసీఆర్ సారు
కేసీఆర్ సారా? సార్ నీకు సారు, మాకు సార్ ఎందుకైతే?
అందరికి సారే, నీకు సార్ అవుతాడు, నాకు సార్ అవుతాడు, అందరికి సార్ అవుతాడు. అందరం మనం అందరం తెలంగాణ బిడ్డలము. మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు?
ఏంది
హుజురాబాద్ ఎలక్షన్ల కాంచి చేస్తున్నారు. అంతకుముందు కూడా ఉన్న చిన్న చిన్నగా ఉన్నది హుజురాబాద్ కాంచి బాగా రెచ్చిపోతున్నారు. మేము ఏం చేయాలో చేస్తాము, మీరు తగ్గించుకుంటే మంచిది జరా.
ఏంది బెదిరిస్తున్నావా?
మేము బెదిరించట్లేము, మంచి మంచి మర్యాదగా చెప్తున్నాము.
ఏంది మరి ఎందుకు ఫోన్, దేనికి ఫోన్ చేసినావు?
వినకపోతే అది ఏం చేయాలని చేస్తాం. నువ్వు అవన్నీ ఆపితే మంచిది నీకు.
ఆపకపోతే
ఆపకపోతే అంటే నువ్వు పాపులారిటీ కోసం ఏమో పైసల కోసం చేస్తున్నావా ఏంది చెప్పు, నీ కథ ఏందో చెప్పు. కానీ కూర్చొని సెటిల్ చేసుకుందాం అంటే చేసుకుందాము, లేదా ఇంత చేస్తామంటే మేము ఏం చేయాలో చేస్తాం.
అంటే ఇట్లా ఇట్లా చేసిన వాళ్ళందరికీ నువ్వు సెటిల్మెంట్ చేసేంత అదే ఎంత ఎంతమందికి సెట్ చేసినావు నువ్వు అంటున్నా ఇట్లా?
మాకు తెలియదా ఏం చేయాలనేది? ఇంకా నువ్వదా నేనిదా అనేది చూసుకుందాం, నువ్వదా నేనదా అనేది చూసుకుందాం ఏదైతే అది.
అది అది కాదే, నువ్వు ఫస్ట్ నీ నెంబర్ నుంచి ఫోన్ చేయి. ప్రైవేట్ నెంబర్ నుంచి ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు? నువ్వు నువ్వు మొగోని అనుకుంటా అప్పుడు నేను నేను నీ ఊరు పేరు నీ ఊరు పేరు చెప్తలేవు, నీ పేరు చెప్తలేవు కదా.
ప్రైవేట్ నెంబర్ నుంచి ఏ నెంబర్ నుంచి కాదు, నువ్వు నేను మొగనా నువ్వు మొగను అనేది మనం తర్వాత చూసుకుందాం. అవన్నీ నేను ఎవరా నువ్వెవరా అనేది తర్వాత చూసుకుందాము, అది కాదు కథ. నువ్వు మర్యాదగా నీ మర్యాదగా
కాదు, ఇట్లా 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 చేసిన వాళ్ళు ఇట్లా చేసిన వాళ్ళందరికీ ఎంతమందికి సెటిల్ చేసినావు నువ్వు అంటున్నా?
ఎంతమంది ఎంతమంది సెటిల్ చేసినామో కాదు, నువ్వు మర్యాదగా బంద్ చేసుకుంటేనేమో బంద్ చేయి, లేదా మొత్తాన్ని మొత్తం మూసుకొని బయట చేస్తాం.
ఏం చేస్తావు మొత్తం మూసేసుకుని పో అంటే? అయ్యా నేను ఆపను నేను.
అదే మోసే, అందుకనే మంచిగా మనం చెప్పినట్టు వింటేనేమో మంచిగా ఉంటావు నువ్వు, నువ్వు నీ ఛానల్ మంచిగా నడుస్తుంది.
అవునా
లేదా ఇట్లా కాదంటే అన్నీ మూసుకొని ఏం చేయాలి ఇక మూసుకొని పోతావు కంప్లీట్గా.
అవునా? నువ్వు నువ్వేం చేస్తావు ఏ బిడ్డ? నువ్వు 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 భయపడితే భయపడి నీకు అంత సీన్ లేదు కానీ
మా సార్ కోపం వచ్చినంత వరకే, కోపం వచ్చినంత వరకు ఇదంతా. కోపం వచ్చిందంటే కథ మీరంతా మూసుకొని పోవాల్సిందే.
ఏ నువ్వు నువ్వు అట్లా గవన్నీ కాదు. నేను ఛానల్ పెట్టుకున్నప్పుడే ఇవన్నీ కాదనుకున్నా, నేను ఉంటుంటే పోతా పోతా అనుకున్నా.
ఏ నువ్వు అప్పుడు అప్పుడు భ భయపెట్టేట్లే, మర్యాదగా చెప్తున్నాం మేము అంతే.
నువ్వేంది భయపించి నన్ను భయ భయపడిస్తున్నావా నువ్వు?
నువ్వు భయపెడతావా భయపడవా అని తర్వాత సంగతి అది. నేను మర్యాద మర్యాద పూర్వకంగా చెప్తున్నా.
నేను ఇప్పుడు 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 చెప్తున్నా, మీరు మీరు మెసేజ్లు పెడుతున్నారు, నాకు మెయిల్స్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు.
అన్నీ అన్నీ అవుతాయి.
ఈ ప్రైవేట్ నెంబర్ నుంచి కాదు, మీరు మొగోళ్ళు అయితే గిట్ల కాదు చేసేది. నెంబర్ నుంచి ఫోన్ చేయను ఫస్ట్.
మేం మేము మోగలమా నువ్వు మోగలమా అనేది మనం కలిసినప్పుడు చూసుకుందాం ఇవన్నీ.
అర్థం అర్థమవుతుంది కదా.
నువ్వు పెద్దోనవా చిన్నోనో తెలియదు, మర్యాదగా మాట్లాడుతున్నా.
నేను ఇప్పుడు చెప్తున్నా, నేను నేను ఇప్పుడు చెప్తున్నా బిడ్డ, నాకు ఏం గింత గీసుకపోయినా ఏమైనా కూడా మీరే బాధ్యులు అవుతారు. ఇప్పుడు దొరికిపోయారు నాకు. నేను ఇప్పుడు పెడితే నేను ఛానల్లా.
ఏడు ఏడు ఏం చేసుకుంటావు నువ్వు? ఏడు ఓడిపోయినా నీ దగ్గర తీసుకునేవాడు.
అవునా?
సరే నువ్వు మన
కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎక్కడ ఉంటావు ఏంది అన్నీ ఎరికే నాకు.
అందుకే కదా నువ్వు చెప్పండి, నీ పేరేందో నీ ఊరు పేరేందో చెప్తలేవు కదా.
ఎక్కడ ఉంటావు నువ్వు, ఎక్కడ ఉంటావు అన్నీ మార్కే మాకు ఎరికే. నువ్వు ఎక్స్ట్రా
నాకు నాకు బిడ్డ షీర్క కింద ఒంటి మీద షీర్క పోయినా మీరే బాధ్యులు.
అరే నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావురా బిడ్డ, నువ్వు మంచిగా ఉండాలనుకోవట్లేవు. నువ్వు కనుక ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో మేమే ఇది చేస్తాం, మొత్తం మూసి తెంగుతాం నేను ఎక్కడికక్కడ.
ఆహా సరే సరే బిడ్డ, మీరు ఏం చేస్తారో చేయండి, చూస్తా, నేను కూడా చూస్తా.
నువ్వు అట్లా మాట్లాడినావనుకో జాగ్రత్తగా మాట్లాడు బిడ్డ.
నీ ఏ ఏ ఇను నువ్వు నువ్వు ఇను నేను చెప్పేది ఇను. నువ్వు నేను ఛానల్ పెట్టుకున్నప్పుడే నేను చచ్చిపోయినా అనుకున్నా, నేను ఉంటుంటా పోతా పోతా అనుకున్నా, మీరేంది చేసేది?
నీ ఛానల్ పోనీలే అని చెప్పేసి పోనీలే అని చెప్పి ఇన్నాళ్ళు చదువుకుంటున్నాము బిడ్డ. నువ్వు కనుక ఎక్స్ట్రా చేసినావు అనుకో అంతా మాదే నడుస్తుంది హంగామా.
అవునా, చూస్తున్నారు జనాలు చూస్తున్నారు. ఇప్పుడు మేము నేను పెట్టేది మీరు పెట్టేది ఛానల్లో చూస్తున్నారు వ్యూస్, అందరికి అర్థమైపోయింది బిడ్డ.
చూస్తున్నారు చూస్తున్నారు మొత్తం చూస్తున్నారు. నువ్వు కాల్ రికార్డ్ చేసుకుంటున్నావా ఏం చేస్తావా నువ్వు ఏమైనా చేసుకో బిడ్డ, బరాబర్ బరాబర్ రికార్డ్ చేసుకో.
అవుతుంది బరాబర్ రికార్డ్ అవుతుంది.
రికార్డ్ చేసుకున్నా మమ్మల్ని ఏం బీకలేరు మీరు.
ఆహా అవునా, సరే చూస్తారు జనాలు చూస్తారు బిడ్డ, జనాలు చూస్తారులే.
ఓకే, ఏం బీకలేరు మీరు. జనాలు చూస్తారు బిడ్డ. నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు. మా సార్ మీద ఎక్స్ట్రా మళ్ళీ వచ్చినాయి అనుకో, నువ్వు మళ్ళీ మా సార్ మీద కనుక మళ్ళీ పాటలు కానీ ఏమైనా చేసినావనుకో,
ఏ నీ నీ అసలు బొచ్చడి మందిని చూసినా కానీ నీ అసౌంట్ బొచ్చడి మందిని చూసినా నువ్వు ఫస్ట్ ప్రైవేట్ నెంబర్ నుంచి తీసే నెంబర్ నుంచి ఫోన్ చేయి, నీ పేరు చెప్పు, నీ ఊరు చెప్పు, అవన్నీ అవన్నీ తర్వాత మాట్లాడుతులే.
నా పేరు ఏందనేది నీకు అనవసరము.
నువ్వు నన్ను ఉంచుతువా తీసేత్తువా అవన్నీ తర్వాత.
నాకు నీకు అనవసరం, నీకు నీకు అనవసరము. నువ్వు టీఆర్ఎస్ మీద కనుక ఎక్స్ట్రాలు ఏమైనా రాసినావనుకో నీ ఛానల్ ఉండదు, నువ్వు ఉండవు.
సరే బిడ్డ చూద్దాం.
జాగ్రత్తగా ఉండు, జరా జాగ్రత్తగా ఉండు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.